Hi friends, welcome back to my channel. ఈరోజు చికెన్ రెసిపీ చేసి చూపిస్తాను. ముందుగా చికెన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. దీన్ని బాగా శుభ్రం చేసుకోవాలి. వాటర్ పోసుకొని బాగా కడిగేయాలి చికెన్. కడిగేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి చికెన్. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండి బాండి పెట్టుకొని దానిలో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ అయింది. హీట్ అయినాక సాజీరా సాజీరా వేసుకో, రెండు లవంగాలు, ఒక స్టార్ పువ్వు, చెక్క వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని తిప్పుకోవాలి. ఉల్లిపాయలు వేగేటప్పుడే తగినంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని తిప్పాలి. ఈ ఉల్లిపాయల్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని తిప్పుకోవాలి ఒకసారి. సన్న మంట మీద ఒక ఐదు నిమిషాల పాటు మూత వేసుకొని పెట్టుకోవాలి. టమాటాలు ఉల్లిపాయలు వేగినాయి. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని తిప్పుకోవాలి. చికెన్ని ఇలా తిప్పుకున్నాక కొంచెం గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకుని తిప్పుకోవాలి. ముందుగా గరం గరం మసాలా వేసుకుంటే చికెను కలర్ వస్తుంది. ఈ గరం మసాలా అనేది దీనికి పట్టాలి, పట్టుతుంది, బాగుంటుంది టేస్ట్ మటుకు బాగుంటుంది ఇట్లా వేసుకుంటే.
ఇట్లా నీరంతా బయటకు వచ్చేదాకా ఉంచాలి. తర్వాత అల్లం పేస్ట్, తగినంత అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకొని ఒకసారి తిప్పాలి. అల్లం పేస్ట్ వేసుకున్న ఐదు నిమిషాలకి కారం వేసుకోవాలి. సరిపడంత కారం వేసుకోవాలి. కారం వేసుకొని తిప్పాలి. ఇలా నూనె బయటికి రావాలి. నూనె అంతా బయటకు వచ్చినాక కారం వేసుకోవాలి. అప్పుడు ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. కారం వేసుకున్న ఐదు నిమిషాలకి వేడి నీళ్ళు పోసుకోవాలి. ఎప్పుడైనా చికెన్లో చల్లటి వాటర్ పోస్తే కూర టేస్టే మారిపోద్ది. అందుకే ఒక గ్లాస్ వేడి నీళ్ళు పెట్టుకొని కొంచెం వేడి నీళ్ళు పోసి, ఏ కూరలో అయినా సరే చల్ల నీళ్ళు పోస్తే టేస్ట్ మారిపోతుంది. అందుకే వేడి నీళ్ళు పోసుకోవాలి. కొంచెం వేడి నీళ్ళు పోసుకొని ఇలా తిప్పుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. అయిపోయిందండి చికెన్ కర్రీ. లాస్ట్లో చికెన్ మసాలా చికెన్ మసాలా కొంచెం వేసుకోవాలి. రెండు ఎల్లుల్లిపాయ దంచి పెట్టుకొని వేసుకోవాలి. అయిపోయిందండి చికెన్ కర్రీ. మీకు నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది.